హన్మకొండ జిల్లాలో తమకు కేటాయించిన అన్ని పరీక్షా కేంద్రాలను అధికారులు ముందు రోజే చేరుకొని అన్ని సదుపాయాలు ఉన్నాయో లేనిదో గమనించి, లేనట్లయితే సంబంధిత అధికారులతో ప్రతిదీ సమకూర్చుకోవాలని హన్మకొండ జిల్లా అదనపు కలెక్టర్ అన్నారు.
ఈ నెల పదిహేడు, పద్దెనిమిదిన జరిగే గ్రూప్ త్రీ పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లు, route officers, department officers, ఫ్లయింగ్ స్క్వాడ్ సంబంధిత అధికారులతో హన్మకొండ జిల్లా అదనపు కలెక్టర్ వెంకట్ రెడ్డి కలెక్టర్ సమావేశ మందిరంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హన్మకొండ జిల్లాలో తమకు కేటాయించిన అన్ని పరీక్షా కేంద్రాలను అధికారులు ముందు రోజే చేరుకొని అన్ని సదుపాయాలు ఉన్నాయా లేనిదా గమనించి, లేనట్లయితే సంబంధిత అధికారులతో ప్రతిదీ సమకూర్చుకోవాలని కోరారు. పరీక్షా కేంద్రంలో నిరంతర విద్యుత్, మంచినీరు, టాయిలెట్స్ సౌకర్యాలు కల్పించాలని, ముఖ్యంగా అంగవైకల్యం ఉన్న అభ్యర్థులకు గ్రౌండ్ ఫ్లోర్లో పరీక్ష రాసే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాలని, అవసరం ఉన్న వారికి స్కై బ్లూ అందించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రతి ఒక్క రూట్ అధికారులు తమకు కేటాయించిన రూట్లో పరీక్ష ప్రశ్న పత్రాలు తరలించే సమయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ బందోబస్తుతో పరీక్షా కేంద్రాన్ని చేరుకోవాలని, దారిలో ఎటువంటి సమస్య ఎదురైనా వెంటనే సంబంధించిన అధికారులకు తెలియజేయాలన్నారు. ఈ సమావేశంలో R D O Ramesh, special deputy collector Ravikumar, collector A O Gaurishankar, సంబంధిత చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ అధికారులు, local route, flying squad, identical అధికారులు పాల్గొన్నారు.